జై శ్రీరామ్ అండి. రేపు అనగా జనవరి 25వ తేదీ రథసప్తమి. దీన్నే భానుసప్తమి అని కూడా అంటూ ఉంటాం. చాలా విశేషమైనటువంటి రోజు. ఆదివారం నాడు పడింది కనుక ప్రతి ఒక్కరు కూడా జిల్లేడాకులు అలాగే రేగి పండ్లు ఏడేసి చొప్పున శిరస్సున పెట్టి స్నానం చేస్తూ ఉంటాం. అది ఎందువల్ల ఒక పురాణ కథ తెలుసుకుందాం. పూర్వకాలంలో అగ్నిస్వత్తుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ఒక యాగం తలపెట్టాడు అనమాట. అది స్వర్గలోక ప్రాప్తి పొందడానికి యాగం తలపెట్టినప్పుడు ఆయన ఆ యాగానికి మెచ్చినటువంటి శివకేశవులు ఇద్దరు కూడా ఆ యాగానికి అతనికి స్వర్గలోక ప్రాప్తి కొరకు ఒక విమానాన్ని పంపించారు. ఆ విమానం పంపించేయడనే విషయం తెలుసుకున్నటువంటి ఈ యొక్క బ్రాహ్మణుడు అగ్నిస్వత్తుడు వెంటనే ఆ హోమం పూర్తి చేద్దామని అన్న సందర్భంలో ఏం చేశాడంటే ఆజ్యం, మిగిలినటువంటి ఆజ్యం అంతా కూడా అగ్నిలో వేసాడు. వేసిన తర్వాత ఆ వెంటనే వేసిన తర్వాత ఆ అగ్నికి, ఆ జ్వాలకి ఆ పక్కనే ఉన్న మేకపిల్ల మీద ఆ అగ్ని జ్వాల పడ్డదన్నమాట. అంటే ఆ యొక్క హోమం చేసినటువంటిది దాని యొక్క శరీర భాగం కాలి ఆ యొక్క శరీర భాగం నేరుగా వెళ్ళి జిల్లెడి చెట్టు మీద పడ్డది. ఎప్పుడైతే జిల్లెడి చెట్టు మీద పడ్డాదో జిల్లెడి చెట్టుకి స్వర్గలోక ప్రాప్తి కూడా కలిగింది. అందువలన ఈ యొక్క విషయం తెలుసుకున్నటువంటి అగ్నిస్వత్తుడు, అయ్యో నేను యాగం చేశాను కదా, ఆ జిల్లెడి చెట్టుకి ఈ రకంగా స్వర్గలోక ప్రాప్తి కలిగింది, నాకు ఎందువలన అనేసి అనుకొని వెంటనే ఆ జిల్లెడి చెట్టు ఆకుల్ని 7 చొప్పున కోసుకొని అలాగే రేగి పండ్లు కూడా కోసుకొని వచ్చి చక్కగా స్నానం ఆచరించాడు. ఎప్పుడు? రథసప్తమి రోజున. కావున ఎప్పుడైతే ఈ రకంగా స్నానం చేసాడో ఆ బ్రాహ్మణుడు కూడా అగ్నిస్వత్తుడు కూడా స్వర్గలోక ప్రాప్తి కలిగింది. కాబట్టి ఎవరైనా రథసప్తమి నాడు ఎవరైనా సరే ఈ రకంగా 7 జిల్లిడాకులు 7 రేగి పండ్లు కూడా శిరస్సున ధరించి ఎప్పుడైతే స్నానం తెల్లవారుజామునే స్నానం చేయాలి. ఎప్పుడైతే స్నానం చేశారో వారికి స్వర్గలోక ప్రాప్తి కూడా కలుగుతుంది. ఇది తథ్యం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు రథసప్తమి చాలా విశేషమైనటువంటి రోజు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా స్నానం ఆచరించండి. సంకల్పం చెప్పుకోవడానికి ఎవరికైనా రానప్పుడు ఆ సూర్య భగవాన్ని తలుచుకోండి, లేదా సూర్య నమస్కారాలు చేసుకుని ఈ యొక్క స్నానం చేస్తే కనుక సరిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ రకంగా చెయ్యండి. ఇది పురాణ కథ. అలాగే శాస్త్రపరంగా ఒక వైద్యపరంగా చూసుకుంటే కనుక ఆ యొక్క ఔషధ గుణాలన్నీ కూడా రేగి పండ్లో కానీ ఆ యొక్క జిల్లిడాకుల్లో కానీ ఉంటాయి. సంవత్సరం పొడవునా కాకపోయినా సంవత్సరానికి ఒకసారైనా అనగా రథసప్తమి రోజున ఎవరైతే ఈ యొక్క రేగి పండ్లు ఈ యొక్క జిల్లేడాకులు శిరస్సును ధరించి స్నానం చేస్తారో వారికి ఆ ఉన్నటువంటి రోగాలు కూడా హరించుకుపోతాయి. అలాగే శాస్త్రవచనం, మనం 7 జన్మల్లో చేసినటువంటి పాపాలు ఏమున్నా, మన పితృదేవతలు కూడా పాపాలు ఏమున్నా కూడా హరించుకుపోతాయి. అందువల్ల ఈ యొక్క రథసప్తమి స్నానం అంత పవిత్రమైనటువంటిది. దగ్గరలో ఉన్న సరస్సుల్లో చేయండి, లేదా ఇప్పుడు ప్రధానమైనటువంటి బోర్లు అందరికీ ఉన్నాయి. బోర్లలో చక్కగా ఒక బకెట్లో నీళ్లు, మడి నీళ్ళు పట్టుకొని ఆ రకంగా చేయండి. ఆ చెరుకు ముక్క ఉంటుంది, ఆ చెరుకు ముక్క నీటిలో కలుపుకొని ఎప్పుడైతే బకెట్తో పెట్టుకుంటామో ఆ చెరుకు ఆ ముక్కని నీటిలో ఈ రకంగా కలుపుకొని ఆ జిల్లేడాకుల శిరస్సును ధరించి ఆ రేగి పండ్లు కూడా 7 చొప్పున శిరస్సును ధరించి వెంటనే ఆ సూర్యభగవాన్ తలుచుకొని తెల్లవారుజామున స్నానం చెయ్యండి. అందువలన స్వర్గలోక ప్రాప్తి కూడా పొందుతుంది, సూర్య భగవానుడికో అనుగ్రహం కూడా కలుగుతుంది, వారికి ఉన్నటువంటి రోగాలు కూడా హరించుకుపోతాయి. సూర్య భగవానుడు రోగప్రదాయిని, అనగా ఆ రోగాన్ని హరించుకుపోతాడనమాట సూర్య నమస్కారాలు చేసినందువలన. అందువలన ప్రతి ఒక్కరు కూడా ఈ రకంగా చేయండి, అంతా శుభం కలుగుతుంది. ఈ యొక్క వీడియో మీద ఎవరికైనా సందేహాలు ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియపరచగలరు. అలాగే నా యొక్క వీడియోను చూసినటువంటి వారందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.